చూసుకున్నట్లయితే ఏదైతే హైకోర్టులో కేటీఆర్ మాజీ మంత్రి కేటీఆర్కు చుక్కెదురైందో అందులో భాగంగా ఈయనైతే సుప్రీంకోర్టును ఆశ్రయించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన పిటిషన్ విచారణకు ఉన్నత న్యాయస్థానం అనుమతించిందనమాట. ఏసీబీ విచారణకు తన న్యాయవాదిని అనుమతించాలని కోరుతూ హైకోర్టులో ktr పిటిషన్ దాఖలు చేశారు. గురువారం విచారణకు రావాలని ఏసీబీ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన హైకోర్టును అయితే ఆశ్రయించారన్నమాట. ఈ నెల 6న కేసీఆర్ను ఏసీబీ విచారించాల్సింది, కానీ తన న్యాయవాదిని అనుమతించినందున హాజరు కాలేనంటూ ఆయన ఏసీబీ కార్యాలయానికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళడంతో విచారణ జరగలేదు. దాంతో ఏసీబీ అధికారులు అదే రోజు ఆయనకు మరోమారు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 9న విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారన్నమాట. సో ఆయన లాయర్ని అనుమతిస్తేనే ఆయన అయితే వస్తా అని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఈయన ఏంటంటే సుప్రీంకోర్టుని ఆశ్రయించడం అయితే జరిగింది. సో సుప్రీంకోర్టుకు సంబంధించి ఈయనైతే పిటిషన్ అయితే వేశారన్నమాట. సో చూడాలి మరి అక్కడ మనకి సుప్రీంకోర్టులో మరి ఏం ఇక్కడ ఆయన ఆశ్రయించారు, సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది ఏంటనేది మనకు అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.